ఒకప్పుడు ప్రశాంతతకు మార్పేరుగా ఉన్న ఈ విశాఖ నగరం ఇప్పుడు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని ఒక అభద్రతాభావంతో ప్రజలందరూ కూడా బిక్కు బిక్కుమంటూ గడపాల్సిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఒక మండల మెజిస్ట్రేటు ఎంఆర్ఓ స్థాయిలో ఉన్న ఒక అధికారి మరి నగరం నడిపడ్డది కూడా మధురాడ్ లాంటి ప్రాంతంలో ఎప్పుడూ జనసంబద్ధం ఉండేది నగరంలో చాలా రద్దీగా ఉండే కోడళ్ళ ప్రాంతం అది అటువంటి దగ్గర దట్టు ఏదో ఇండివిజువల్గా ఎక్కడో దూరంగా ఉన్న ఒంటరిగా ఉన్న ఇళ్ళు కూడా కాదు అపార్ట్మెంట్లో కొంతమంది వ్యక్తులు అర్ధరాత్రి పది పదకొండు గంటలలో ప్రవేశించి అతి దారుణంగా రెండుపర్ రాడ్లతో కొట్టి అతన్ని చనిపోవడానికి కార్కులు ఒక ప్రశాంతతకు పేరుకున్న నగరం ఈరోజు ఒక నేర రాజధానిగా ఈరోజు విశాఖపట్నం తయారవుతుందని చెప్పడానికి ఎవరు కూడా సంకోచించట్లేదు ఈరోజు ఇది ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా చెప్పుకుంటా ఉన్నారు వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం వాళ్ళు అటువంటిది ఈరోజు ఒక క్రైమ్ క్యాపిటల్గా వైజాగ్ని తయారు చేశారు ఈరోజు తెల్లారితే పేపర్లో ఏం న్యూస్ వస్తుందో టీవీలో ఏం న్యూస్ చేయాల్సి వస్తుందో చెప్పని ప్రతి ఒక్కరు కూడా భయపడే విధంగా ఈరోజు ఇక్కడ పరిస్థితి తయారైంది ఇప్పటికైనా సరే ప్రభుత్వం దీని మీద సీరియస్గా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది మరి గతంలో ఏదైనా ఇటువంటి ఇన్సిడెంట్ అప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటే ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టి డీజీ లెవెల్లో హోమ్ సెక్రటరీ లెవెల్లో మొత్తం అందరూ కలిసి మీటింగ్ పెట్టుకుని దాని మీద సీరియస్గా రివ్యూ చేసి వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నాలు చేసేవాళ్ళు ఇప్పుడు అసలు కనీసం ఆ ఎక్సర్సైజ్ కూడా జరగట్లా జరిగిందా అంటే జరిగింది అనుకుంటారు కనీసం ఇప్పుడు మంత్రి ఒకటాటలు రావచ్చు కదా ఇక్కడికి ఎందుకంటే ప్రాధాన్యత ఉంది ఒక మండల స్థాయి అధికారి ఒక ఎంఆర్ఓని అతి దారుణంగా కర్రలతో ఇనుపలతో కొట్టి చంపితే దానికంటే ప్రయారిటీ ఏముంది ఈరోజు అక్కడ సిద్ధం మీటింగ్ ఇంపార్టానికి దానికంటే ఇది ఇంపార్టెంటా ఈరోజు ప్రజలకు ఏ మెసేజ్ చేస్తా ఉన్నాం డెఫినెట్గా ముఖ్యమంత్రి లేకపోతే హోంమంత్రి లేకపోతే కన్సర్న్ డీజీపీ వచ్చి ఇమీడియట్గా అసలు దాని మీద రివ్యూ చేయాలి కదా ఇంకోటి భయపడాలంటే ఆ మాత్రం కనీస సక్సెస్ చేయాలి కదా అది అక్కడ జరగట్లేదు కదా ఇప్పుడు ఇది ఆయన ఆ సిద్ధం మీటింగ్ ఆయన రాజకీయంగా ఆయన ఎక్ససైజ్ చేసుకుంటూ ఉన్నారు అసలు ఈ రాష్ట్రంలో హోంమంత్రి మంత్రి కదా ఎవరు లేదు మరి ఆ డీజీపీ ఎక్కడో ఎవరిది లేదు మరి ఇక్కడ అధికారులు మాత్రం ఏం చేస్తారు ముఖ్యమంత్రి సీరియస్ కొట్టే కింద వాళ్ళు ప్రగతి పని చేస్తారు అది జరగట్లేదు కదా ఆరు సంవత్సరాల పాప మూడు సంవత్సరాలు బాబు వాళ్ళకి ఒక మండల స్థాయి అధికారి మరి అటువంటి అధికారి ప్రాణాలకు కూడా రక్షణ లేకపోతే ఈ ప్రభుత్వంలో మరి యొక్క సామాన్యులకు రక్షణ ఎక్కడ ఉందో అందరూ కూడా అర్థం చేసుకోవాలి ఆలోచించాలి ఇప్పటికైనా సరే ముఖ్యమంత్రి దీని మీద సీరియస్గా దృష్టి పెట్టి వెంటనే అవసరం వస్తే హోమ్ మినిస్టర్ పంపించి డీజీపీని పంపించి మొత్తం రెండు రోజులు ఇక్కడ పూర్తిగా కాన్సన్ట్రేట్ చేసి ఎవరైతే ఈ నేరాలు చేశారో వాళ్ళని వెంటనే పట్టుకొని అరెస్ట్ చేసి వాళ్ళ తగిన శిక్ష వేస్తేనే భవిష్యత్తులో మరిన్ని ఇటువంటి రిపీట్గా ఉంటాయని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నేను వైసీపీ నాయకులు మంటలు చేశాను నేనట్లా బట్ డెఫినెట్గా ఎవరైతే ఇది చేస్తా ఉన్నారో వాళ్ళని కట్టడి చేసి వాళ్ళు కంట్రోల్ చేసే మెకానిజం ఈ ప్రభుత్వం చేయట్లేదు వాళ్ళని ఒక ఏదైనా తప్పు చేస్తే ప్రభుత్వం శిక్షిస్తుంది మనం తప్పించుకోలేమనే ఒక భయం ఈరోజు వాళ్ళు లేదు అందుకే వచ్చి చేస్తా ఉన్నారు